Hey guys, welcome back. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ అనమాట. ఇవాళ మా పాప స్కూల్లో Annual డే సెలబ్రేషన్స్ అనమాట. ఇంకా దానికోసం రెడీ చేస్తున్నాను. ఇవాళ ఆమె డ్యాన్స్ వేస్తుంది. డ్యాన్స్ కాస్ట్యూమ్ అనమాట ఇది. వాళ్ళే స్కూల్ టీచర్స్ ఇచ్చారు. వేసుకొని మేకప్ అందరూ రెడీ చేసి స్కూల్కి తీసుకురమ్మన్నారు అనమాట. ఇంకా ఫస్ట్ ఆమెను రెడీ చేసి ఆమెను పంపించాక మేము రెడీ అయ్యేసి మేము వెళ్తాం నిదానంగా వెనకాల. ఫస్ట్ ఆమెను స్కూల్లో దింపేస్తే వాళ్ళు వ్యాన్లో తీసుకెళ్తారనట. అంటే స్కూల్లో ఫంక్షన్ జరగట్లేదు, వేరే హాల్ వేరే దగ్గర హాల్ తీసుకున్నారు. ఇంకా హాల్కి తీసుకెళ్తారనమాట. ఈసారి మేము కొంచెం ఎగ్జైటింగ్గా ఉన్నాము, ఎందుకంటే ప్రతిసారి డ్యాన్స్ వేస్తుంది కానీ కొంచెం చిన్న పాప కదా, ఈసారి ఫస్ట్ క్లాస్కి వచ్చింది, దానికి తోడు డ్యాన్స్ బాగా వేస్తుంది అని వాళ్ళ మ్యామ్ చెప్పారనమాట. చూద్దాం ఎలా వేస్తుంది అని చెప్పేసి. ఎల్కేజీ యూకేజీలో కొంచెం తడబడుతూ ఉన్నింది అనమాట. అంత జనాల్ని చూసి కొంచెం భయపడడం అలా ఉన్నింది. ఈసారి ఎలా వేస్తుందో, ఈసారి ఇంకా స్ట్రెంత్ ఎక్కువ కదా, మరి వేస్తుందో లేదో చూడాలని చెప్పేసి అందుకే మాకు కూడా ఎంత ఎగ్జైటింగ్గా ఉంది. దానికోసమే మేము ఈ వీడియో తీయడానికి కారణం అనమాట. మనం ఎప్పుడైనా చిన్నప్పటి నుంచే పిల్లల్ని బాగా ట్రైన్ చేయాలన్నమాట. ఇలా స్టేజ్ ఫియర్ లేకుండా బాగా డ్యాన్స్ వేయటం కానీ, మాట్లాడడం కానీ, తడబడకుండా, జనాలను చూసినప్పుడు భయపడకుండా ఇలా మనం ట్రైన్ చేసామనుకో పెద్ద అయ్యాక వాళ్ళు మంచిగా సక్సెస్ అవుతారనేది నా నమ్మకం.
పెద్ద
మన మీద ఆధారపడకుండా.
కింద
ఎందుకంటే నాకు ఎక్కువ స్టేజ్ ఫియర్ ఉండేది నా చిన్నప్పుడు. నేను దానికి తోడు ఏ పని చేసేదాన్ని కాదనమాట. పెద్దగా అంటే ఎక్కువ మంది జనాలు ఉన్నప్పుడు కానీ నిలబడ్డము, మాట్లాడడము అలా నాకు కొంచెం భయంగా ఉండేది. నాలాగా వాళ్ళు ఉండకూడదు అని చెప్పేసి నేను చిన్నప్పటి నుంచే వాళ్ళని కొంచెం కొంచెంగా ట్రైన్ చేస్తున్నాను. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా కనీసం మనం చిన్నప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేస్తే కొంచెం పెద్ద అయ్యాక వాళ్ళే తెలుసుకొని వాళ్ళు ఏ వేలో వెళ్ళాలి అనుకుంటే ఆ వేలో వెళ్ళొచ్చు అనమాట.
కనీసం
వాళ్ళకి తెలియదు కదా ఏది కరెక్టు ఏది రాంగు, ఏ వేలో వెళ్ళాలి అని చెప్పేసి. మనమే చెప్తే వాళ్ళు మంచిగా పెద్దయ్యాక ఒక వే అనేది సెలెక్ట్ చేసుకుంటారనమాట. మనం ఇప్పుడు వాళ్ళకి ఇష్టం లేదు కదా అని చెప్పేసి మనం వదిలేయకూడదు ఎప్పుడూను. వాళ్ళు మన మీద ఆధారపడకుండా ఇండిపెండెంట్గా బతకాలి అంటే మనం ఇప్పటి నుంచే ట్రైన్ చేసి బాగా చెప్పాలన్నమాట వాళ్ళకి. ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా వేలో వెళ్ళాలి అని చెప్పేసి. అప్పుడే వాళ్ళు మంచిగా ఒకరి మీద ఆధారపడకుండా ఇండిపెండెంట్గా బతుకుతారు, నాలా కాకుండా అని చెప్పేసి. అందుకే నా ఈ తాపత్రయం అనమాట. నా పిల్లలంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు పిల్లలకి మనం అదొక్కటే ఇవ్వగలం అనమాట. అంటే మంచి డబ్బు ఇవ్వలేకపోయినా మంచిగా చదువు కానీ వాళ్ళు మంచిగా సెలెక్ట్ చేసుకునే వే కానీ ఇవ్వగలిగామంటే మంచిగా వెళ్తారనమాట పెద్దయ్యాక. అప్పుడే ఇంక ఇప్పుడైతే రెడీ అయ్యేసింది. వాళ్ళ డాడీ కూడా తీసుకెళ్ళిపోయారనమాట ఆమెని. ఇంక ఇప్పుడు నేను రెడీ అవుతున్నాను. నేను ఇంకా చిన్న పాప కూడా ఉంది, ఆమెను రెడీ చేసేసి ఇంకా నేను రెడీ అవుతున్నాను. ఇప్పుడు ఈ కీ చైన్ మీకు గుర్తుందా? నేను లాస్ట్ టైం బీచ్కి వెళ్ళినప్పుడు మా నలుగురి పేర్లు వేసి చేయించుకున్నాను అనమాట. బాగా చేశారు, నాకు బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ కూడా. ఈ బ్రాస్లెట్ ఈ డ్రెస్కి బాగా మ్యాచ్ అయిపోతుంది కదా అని చెప్పి వేసుకున్నాను. మా పాప రెడీ అయిపోయింది, చూపిస్తుంది నా డ్రెస్ చూడండి అని చెప్పేసి. ఇంక ఇక్కడ స్వెటర్ కూడా వేసుకుంది. వచ్చేటప్పుడు కొంచెం చలిగా ఉంటుంది కదా, ఈవినింగ్ టైంలో బైక్లో రావాలి కదా, అందుకని చెప్పి స్వెటర్ వేసాను. నేను కూడా అందుకే ఈ స్వెటర్ టీ షర్ట్ వేసుకున్నాను అనమాట. కొంచెం ఫ్రీగా ఉంటుంది, చలి లేకుండా అని చెప్పేసి. అక్కడ అందులో హాల్లో మనకి ఏసీలు వేస్తారు కదా, కొంచెం చల్లగా ఉంటుందేమో అని చెప్పేసి. మేము రెడీ అవ్వడమేమో కానీ నేను ప్రతిసారి ఈ బ్యాగులు సర్దుకోలేక చచ్చిపోతున్నాను, ఈ బట్టల బ్యాగులు, ఈ మేకప్ బ్యాగులును.
ఇంట్లో పిల్లలకు సంబంధించి కానీ ఇంట్లో పనులు కానీ చేసేటప్పుడు నాకు అంత బద్ధకం ఉండదు. కానీ బట్టల బ్యాగులు, ఈ మేకప్ బ్యాగులు ఇవన్నీ సర్దుకోలేకే సగం ప్రాణం పోతుంది అనుకోండి. ప్రతిసారి ఈ షూటింగ్ ఏమో కానీ ఈ బయటికి వెళ్ళటం ఏమో కానీ నాకైతే తలనొప్పి పుడుతుంది. ఇక్కడ మేము రెడీ అయిపోయి ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నాము. అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాను మా మేడం గారు ఎలా డ్యాన్స్ వేస్తారు, అక్కడ చిన్నపిల్లలు ఎలా వేశారు డ్యాన్స్ కూడా మిస్ అవ్వకుండా అంతా లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇంక ఇప్పుడైతే మేము థియేటర్కి వెళ్ళిపోతున్నాము. ఇంక ఇదే పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇంక అక్కడికి వెళ్ళాము. అది ఒక కాలేజీలో, ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ఒక ఆడిటోరియం తీసుకున్నారనమాట. ఇంకా ఆ ప్లేస్కి వచ్చాము మేము. ఇక్కడ బైక్లు పెట్టేసి ఇంకా లోపలికి ఒక వన్ కిలోమీటర్ వరకు ఉందండి. ఇంకా అక్కడ దాకా నడవాలి మేము ఇప్పుడు. మా మేడంకి షూస్ గుచ్చుకుంటున్నాయని ప్రతిసారి కిందికి వంగను, ఆ షూస్ ఇప్పును వేసుకోను, ఇదే పని అయిపోయింది. మేమైతే ఏమీ తీసుకెళ్ళలేదు, అన్నీ అక్కడ ఉంటాయి కదా అని చెప్పేసి. అక్కడికి వెళ్ళాక తీరా అడుగుతుంటే ఒక్కొక్కటి భయంకరమైన రేట్లు చెప్తున్నారండి. మేమైతే షాక్ అయిపోయాము, ఇదేంటి ఇంత కాస్ట్ ఉన్నాయని చెప్పేసి. మా వారేమో తక్కువే ఉంటాయిలే అక్కడ ఉంటాయి కదా వాళ్ళు పెడతారు అని చెప్పి చెప్పారు. అక్కడ వాళ్ళు అసలు వాటర్ కూడా ఇవ్వలేదు, కనీసం వాటర్ కూడా మనమే కొనుక్కొని తాగాలంట. స్టార్టింగ్లోనే రెండు మూడు షాపులు పెట్టారు పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి. ఫస్ట్ ఫస్టే కొనుక్కొని వెళ్తున్నారు చాలామంది, ఎందుకంటే లోపలికి వెళ్ళాక వీళ్ళ గోల తట్టుకోలేరు కదా, మళ్ళీ అంత దూరం నుంచి బయటికి రావాలి, చాలా దూరం ఉంది, మళ్ళీ పైకి వెళ్ళాలి, కిందికి దిగాలి, అందరూ నడవలేరు కదా. దానికి తోడు ఈ పిల్లలు వదులుతారా చూస్తే చెప్పండి. ఇదే మా పాప స్కూల్లో చదివి మా పాప చదివే స్కూల్ నేమ్ అనమాట. ఇది ఎంట్రన్స్. పర్వాలేదు, డెకరేషన్ బాగానే చేశారు బయట వరకేమో, లోపల ఎలా ఉందో మరి చూడాలి లోపలికి వెళ్ళిన తర్వాత. ఈ చెన్నై స్కూళ్ళలో ఒక అడ్వాంటేజ్ ఉందండి బాగా, శనివారం ఆదివారం రెండు రోజులు లీవ్ ఇచ్చేస్తారు, పిల్లల్ని బాగా చూసుకుంటారు. నాకైతే వ్యాన్ ఎక్కించేటప్పుడు, వ్యాన్ దింపేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. అన్నీ వాళ్ళే బుక్స్ కానీ మోసుకెళ్ళటం, తీసుకురావటం, మళ్ళీ బ్యాగులు అన్నీ వ్యాన్లో పెట్టడం, వ్యాన్లో నుంచి తీసుకెళ్ళి స్కూల్ క్లాస్ రూమ్లో పెట్టడం అందుకు బాగా నచ్చుతుంది. అందుకే మేము స్పెసిఫిక్గా ఈ స్కూల్ జాయిన్ చేయడానికి కారణం అనమాట. అందులో మా పెద్ద పాప కొంచెం ఇంటెలిజెంట్గా బాగా చదువుతుంది అని చెప్పేసి మేము ఈ స్కూల్లో వేయడం జరిగిందనమాట. ఇంక ఇక్కడ ఇదే ఆడిటోరియం అనమాట. చూశారు కదా, చాలా పెద్దది, చాలా మంది వచ్చేసారు. ఎందుకంటే మనకి ఎయిత్ క్లాస్ వరకు ఉంది ఈ స్కూల్లో, నైన్త్ టెన్త్ లేదనమాట. ఎయిత్ క్లాస్ వరకు ఉన్న పేరెంట్స్ అందరూ వచ్చేసారు. మాకైతే సీట్ దొరకలేదు, ఆ ముందుకెళ్ళి కూర్చున్నాము. ఇక్కడైతే ఒక పాప డ్యాన్స్ వేస్తుంది ఫస్ట్ ఫస్టే మనకి.
ఇంకి.
పాప అయిపోగానే ఇంకా zero to nursery L K G U K G వరకు అయిపోగానే మళ్ళీ ఫస్ట్ క్లాస్కి వస్తుంది. మా పాప వంతు చాలా లేట్గా ఉందన్నమాట. మా పాప వచ్చాక చూపిస్తా మీకు.
ఇప్పుడే అందరూ అయిపోయిన తర్వాత లాస్ట్లో మా మేడం వచ్చిందనమాట. చూశారు కదా, మా మేడం ఇక్కడ హెయిర్ బ్యాండ్ పెట్టుకొని ఉంది. మధ్యలో ఒక బాబు పక్కన ఫస్ట్ రోలోనే ఒక బాబు పక్కనే ఉంది చూడండి, ఆమె మా మేడం అనమాట. ఇప్పుడు ఒక త్రీ సాంగ్స్కి డ్యాన్స్ అయిపోతుంది. డ్యాన్స్ అయితే బాగా వేసింది, చూడాలి, చూద్దాం మనం మనం.
Sorry ass D J.
You can get some.
ఇప్పుడు దాకా చూశారు కదా మా పాప డ్యాన్స్ ఎలా వేసిందో కమెంట్ చేసి చెప్పండి. ఇంకా డ్యాన్స్ అయిపోగానే స్టేజ్ మీదకి దిగంగానే మనకు కాల్ చేస్తారనమాట పేరెంట్స్కి, ఏ కిడ్ని వాళ్ళు తీసుకెళ్ళాలి అని చెప్పేసి. ఒక స్నాక్స్ కూడా ఇచ్చారంట వాళ్ళకి, బ్యాగ్లో పెట్టుకొని ఉంది మాకు ఇవ్వాలని చెప్పేసి. పాపం తను తినలేదు, మేము ఇంటి దగ్గర కొన్ని స్నాక్స్ పెట్టిస్తే అవి తిందంట. ఆడిటోరియం అంతా ఇప్పుడు చాలా ఖాళీ అయిపోయింది. ఫస్ట్ క్లాస్ వరకు అందరూ వెళ్ళిపోయారు, యూకేజీ నర్సరీ అంతా. ఇప్పుడు మేము కూడా వెళ్దాము, కాళ్ళు నొస్తున్నాయి నాకు అంతసేపు డ్యాన్స్ వేసి అని చెప్పేసి. అంటే కంటిన్యూస్గా అంతసేపు డ్యాన్స్ వేసింది కదా, కాళ్ళు నొస్తున్నాయి అంటే పాపం నాకే బాధేసింది తను చెప్పంగానే. దానికి తోడు చాలాసేపు నిలబడుకొనే ఉంది స్టేజ్ దగ్గర. అంటే యూకేజీ పిల్లలు వేస్తూ ఉంటే అక్కడే నిలబడి ఉంది. ఇంకా నెక్స్ట్ వాళ్ళే కదా రావాలి అని చెప్పేసి వాళ్ళ సాంగ్స్ అయిపోయేంత వరకు అక్కడ నిలబడి వచ్చి డ్యాన్స్ వేసి ఇంకా కిందికి దిగి వచ్చేసరికి నొప్పి వస్తున్నాయి, ఇంక నేను ఇంటికి వెళ్తానని చెప్పేసి గబగబా కోటు ఇప్పేస్తుంది చూడండి. నన్ను అడుగుతుంది డ్యాన్స్ ఎలా వేసాను, బాగా వేసానా, చూసావు కదా నేను నేర్చుకున్నాను, నేను నిజంగా చెప్పాను కదా నీకు నేను డ్యాన్స్ బాగా వేస్తానని చెప్పేసి అంటుంది. ఇంక ఇక్కడ క్లాస్ రూమ్లో ఫస్ట్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారంట. ఇంక ఇక్కడికి తీసుకొచ్చి బ్యాగులు అన్నీ ఇక్కడే ఉన్నాయి, ఇంక అవి తీసుకొని ఇంక మేము ఎప్పుడైతే బయటికి వెళ్తున్నాము. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ సెండ్ ఆఫ్ చెప్పేస్తుంది. వాళ్ళు పలకపోయినా సరే వాళ్ళందరికీ హాయ్ హాయ్ అని చెప్పేస్తుందండి. ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో ఇంత యాక్టివ్ అనిపిస్తుంది నాకైతేను. నాకు అంత ఇది లేదు, వాళ్ళ డాడీకి కూడా అంత ఇది లేదనమాట. కానీ ఆమె పలకరి కనిపించిన వాళ్ళందరినీ పలకరిస్తూ ఉంటుంది. మేబీ వాళ్ళ మేనమామ పోలిక బాగా వచ్చినట్టుంది తనకి. నేనేదో Annual డే అంటే లాస్ట్ ఇయర్ లాగా చేస్తారేమో బాగా అనుకున్నానండి. అంటే మంచిగా గేమ్స్ అన్నీ ముందే పెట్టుంటారు, ప్రైజెస్ అన్నీ ఇస్తారేమో అనుకొని వెళ్తే అక్కడ ఏమీ లేదు, ఓన్లీ డ్యాన్స్ చేసి పంపించేశారు. జస్ట్ అకాడమిక్ అవార్డ్స్ మాత్రమే ఇచ్చారనమాట. మళ్ళీ గేమ్స్ పక్క రోజు అంటే సారీ మళ్ళీ నెక్స్ట్ పెడతారంట, ఎప్పుడో తెలీదు. అప్పుడు పిలిచినప్పుడు మళ్ళీ మేము వెళ్ళి ఏమైనా అన్ని స్పోర్ట్స్ ఆడిచ్చి ఇంకా ఆ రోజు గెలిచిన వాళ్ళకి ప్రైజెస్ ఇస్తారంట. అందుకని చెప్పి మళ్ళీ ఇవాళ డ్యాన్స్ చేసి పంపించేశారు. మేము వెళ్ళేటప్పుడు పన్నీర్ కొట్టుకోవడం మర్చిపోయామా, ఇప్పుడు కొట్టుకుందామని చెప్పి అక్కడికి వెళ్తే మా వారు నవ్వుతున్నారు. ఇంకా కామెడీగా వచ్చేసాము. ఇక్కడ స్నాక్స్ కొన్ని తీసుకొని పిల్లలకి తినిపించేసి ఇంకా అక్కడ ఒక లైట్ ఉంది పెద్దది, అక్కడ లైట్ కింద ఫొటోస్ అన్ని దిగేసి తమిళ కోసం అందు ఇంకా అవన్నీ వచ్చేసామన్నమాట. మా పిల్ల అయితే హ్యాపీగా ఉంది. మా వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.